Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ quotation వినేద్దామా? గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు పది మంది తెలియకపోయినా పర్లేదు, మనం చేసే సహాయం వల్ల ఒకరి జీవితమైనా సంతోషంగా ఉంటే చాలు, పుణ్యమే కదండి అది మనకి. నిజమేనండి, గాలి మన కంటికైతే ఎప్పుడూ కనిపించదు, కానీ మనకు ప్రాణం పోస్తూ ఉంటుంది. కాబట్టి మనం చేసే సహాయము పది ఒక్క పది మందిలో ఒక్కరికి ఉపయోగపడినా చాలండి, అది ఒక పుణ్యం అండి మనకి. కాబట్టి మీరు ఈ కొటే ఈ quotation మీకు నచ్చిందా? ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన quotation చూసేయచ్చు. నాకు మీరు పర్సనల్గా quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు quotation పంపిస్తే దాని మీద కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాని అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.